గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ కండ్లకోయలో కౌన్సిలర్ సముద్రాల హంసరాణి కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో ఎర్రపోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. వారికి వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు రాము మాట్లాడుతూ స్థానిక కౌన్సిలర్ సముద్రాల హంసరాణి కృష్ణగౌడ్ మంచి కార్యక్రమం చేసినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుండ్లపోచంపల్లి మున్సిపల్ చైర్పర్సన్ మద్దుల లక్ష్మీ శ్రీనివాసరెడ్డి, ఉప్పల్ మాజీ శాసనసభ్యులు బేతి సుభాష్ రెడ్డి, కౌన్సిలర్ దొడ్ల మల్లికార్జున్ ముదిరాజ్, సీఎంఆర్ గోపాల్ రెడ్డి, మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ అధ్యక్షులు పి విక్రమ్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ అమరం మోహన్ రెడ్డి, కండ్లకోయ మాజీ సర్పంచ్ రవీందర్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోచంపల్లి మున్సిపాలిటీ కండ్లకోయ గ్రామ పరిధిలోను ఈరోజు ఈ శ్రీ ఎర్రపోచమ్మ నూతన ఆలయం విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగినది. ఈ ఆలయాన్ని గత మూడు సంవత్సరాల నుంచి నిర్మాణం చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా ఈరోజు మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు విచ్చేయడం జరిగినది. కండ్లకోయ గ్రామంలో హంస కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగినది.